హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. మంచి శుభవార్త, సమి కార్ బజార్. నేను మీ సమీ మాట్లాడుతున్న సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ. ఇది I twenty Asta C R D A two air bags అమ్మబడును. బండి మాత్రం రెండు వేల పదిహేను, బండి క్వాలిటీ ఉంది. లక్ష ఇరవై వేలు కిలోమీటర్ బండి రన్నింగ్ తిరిగింది. సింగిల్ ఓనర్ షోరూమ్ ట్రాక్ చేస్తున్నారండి. ఇది అలాయ్ వీల్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కార్లో ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉంది, గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ ఉంది, ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉంది, బండి కూడా టైర్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఒక ఇన్సూరెన్స్ మాత్రమే దీంట్లో తక్కువ ఉందండి. కాకపోతే ధర వచ్చేసి ఐదు లక్షలు చెప్తున్నారు, కానీ నెగోషియబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చు. బండి పాంపత సూపర్ కండిషన్ ఉంది, ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉందండి, ఇంజన్ బీటింగ్ కూడా బాగుందండి, సూపర్ కండిషన్లో ఉంది. ఇది ఐదు లక్షలు ఓనర్ చెప్పగానే అని కాదు, బార్గెనింగ్ చేసుకోవచ్చు, బేరం ఆడుకోవచ్చు. ఇది మా సమి కార్ బజార్లో అమ్మటానికి ఉందండి. దీని ధర ఐదు లక్షలు చెప్తున్నారు. మా వీడియో నచ్చితే ఇది నెగోషియబుల్ ఉంటుంది, బేరం ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు సాగనింప చేయాలని మనసారా దే మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నమస్తే. జై తెలంగాణ, జై భారత్, జై హింద్, జై తెలంగాణ, జై ఖమ్మం. నమస్కారం.